తిరుపతిలో భూ వివాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. శివజ్యోతి నగర్ ప్రాంతంలో కోట్ల రూపాయల విలువ చేసే ఐదు ఎకరాల భూమి విషయంలో జనసేన నేత హరీష్ శంకర్, ఆయన అనుచరులు రెచ్చిపోయారు. అక్కడ జరుగుతున్న పనులను అడ్డుకుని దాడులకు పాల్పడ్డారని బాధితులు ఆరోపించారు.
ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఎమ్మెల్యే అనుచరుల అంటూ బెదిరింపులకు దిగారు. అంతేకాదు, తమకు డబ్బులివ్వాలని డిమాండ్ చేశారంటూ భూ యజమాని సాంబశివరావు ఆరోపణ చేశారు. తమ భూమిలో తాము ఉండడానికే అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనతో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. జనసేన నేత హరీష్ శంకర్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు.
ఒకటి బ్రదర్, మేము ఒకటి ఏ ఊరు ఏ ఊరులో అయినా వచ్చి బిజినెస్ చేయకూడదా?
ఏ ఊరు మీరంతా అసలు? ఏ ఊరు మీదే? బయట ఊరు వాళ్ళు వచ్చి కొట్టి దాడి చేయకూడదు.
మీది కరెక్ట్గా ఉంటే చేసుకోండి. రౌడీజం చేస్తారు మీరు, ఈడ rowdyism
నేను వన్ ఆఫ్ the owner అబ్బా.
నువ్వు ఎవరైనా
చేస్తారు.
హలో హలో, నేను ఈ సైట్కి ఈ
కావచ్చు, లా ఉంది, లా ఉంది,
ఇప్పుడు ఆమె ఉంది కదా, ఆమె
సైట్కి
లా ప్రకారంగా పండి.
ఉన్నప్పుడు ఎట్లా చేస్తారు? నువ్వు ఏదన్నా ఉంటే సైట్లో చూసుకో.
మీరు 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 పొరపాటు పడుతున్నారు.
ఆమె ఇంట్లో ఉంటే ఆమె ఎందుకు చేశారు?
మీరు సబ్జెక్ట్ సబ్జెక్ట్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు.
ఆమె ఎందుకు చేసినారు?
వన్ ఆఫ్ the owner
ఎవరైనా కానీ ఎవరైనా కానీ లా ప్రకారంగా చేయండి, లా ప్రకారంగా పండి.
కెమెరాలు కెమెరాలు అన్ని పగలగొట్టారు. మీరు ఏ ధైర్యంతో కొట్టారు కెమెరాలు?
అన్ని పగలగొట్టేనారు, దౌర్జన్యం చేయనారు అన్ని.
మీరు ఉన్నారా?
రెండు వందల మందితో
పదేళ్ళుగా ఈ లేడీ ఉంది కాపురం.
మాట్లాడదామా?
మీరు వచ్చినారు, పదేళ్ళు అయిపోయినారు. మళ్ళా పదేళ్ళు అడిగిపోయినారు.
మీరు అడిగేది మీరు మేము పొలిటీషియన్ కాదు, మేము వైజాగ్ లో బిజినెస్ చేస్తున్నాము, విజయవాడలో చేస్తున్నాము, తిరుపతిలో చేస్తున్నాము. మేము బిజినెస్ చేయొద్దా? మీరు చెప్పండి.